తులా రాశి వారికి 3 చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుంది. ఎప్పుడు ఎక్కడో ఇప్పుడే తెలుసుకోండి. అదృష్టం ఉన్నవారు మాత్రమే వీడియో చూస్తారు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే తులారాశి వారు చాలా తెలివిగా ఆలోచిస్తూ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి స్థిరత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. ఎన్ని ఒడిదుడుకులు అవాంతరాలు వచ్చినా కూడా ఎప్పుడైనా ఒక పని ప్రారంభించారంటే అది పూర్తి చేసేంత వరకు కూడా అస్సలు వెనకడుగు వేయరు. అయితే తులారాశి వారి జీవితంలో అనేక సవాళ్ళు ఎదుర్కోవడం వల్ల వీరికి అనుభవ జ్ఞానం అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కళలు, అలంకరణ, సౌందర్యం మొదలైన వాటిపై ఎక్కువగానే వీరు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే తులారాశి వారు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో నిజాయితీగా వారు నమ్ముకున్నటువంటి విలువలు, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టుబడే పనులు చేస్తారని చెప్పుకోవచ్చు. చివరి వరకు కూడా వారు నమ్మినటువంటి సిద్ధాంతం మీద వీరు నిలబడతారు. ఒకరికి సహాయం చేసే మనస్తత్వమే తప్ప ఎవరి దగ్గర నుండి ఆశించాలని రాశివారు అనుకోరు. వీరిలో కోపం అనేది చాలా తక్కువగానే ఉంటుంది. పరిస్థితులకు తగ్గట్టుగా ఈ రాశివారు అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఆర్థిక పరంగా స్థిరత్వాన్ని అనేది అధికంగా కోరుకుంటారు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగానే ఉంటారు. అలానే తులారాశి వారు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అస్సలు భయపడరు. ప్రతి దానిలో కూడా కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి, కొత్త కొత్త వ్యక్తులను కలవడానికి, కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి ఈ రాశివారు ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయాల్లో ఈ సమయంలో మీరు మార్పులు అనేవి చూస్తారు. వ్యాపార పరంగా ఎంతో కాలంగా పెట్టుబడుల కొరకు రుణ సంస్థల నుండి ప్రయత్నాలు చేస్తూ ఉన్న ఆ సంస్థలు ఏ ఒక్క కారణాల వల్ల మీ రుణాలు అనేవి తిరస్కరిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఖచ్చితంగా ఆర్థిక పరంగా కావాల్సినటువంటి రుణాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే పెట్టేటువంటి పెట్టుబడులు కూడా మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాన్ని తెచ్చిపెడతాయి. వ్యాపార పరంగా కొన్ని పార్ట్నర్షిప్ ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు. ఇప్పుడు ఏర్పడేటువంటి ఒప్పందాలు కేవలం వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగత జీవితంలో కూడా ఈ పార్ట్నర్లు మీకు చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు తోడుండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో తులారాశి వారు తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలానే విద్యార్థులకు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది ఎన్ని సలహాలు ఇచ్చినా కూడా అస్సలు కన్ఫ్యూజ్ అవ్వరు. వారు ఏదైతే అనుకుంటారో దాని మీదే చివరి వరకు కూడా నిలబడతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చక్కగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. విద్య విధంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో గతంతో పోలిస్తే పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో అటువంటి ట్రీట్మెంట్లు అన్నీ కూడా అనుకూలిస్తాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఆశలు వదిలేసుకుని రావు అనుకున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ముందుకు వెళ్తాయి. డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగస్తులు ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశం చిన్నదో పెద్దదని చూసుకోకుండా దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు వచ్చిన ప్రతి అవకాశాన్ని ఏ ఒక సాకులతో వదులుకున్నట్లయితే తర్వాత బాధపడే పరిస్థితులు ఉంటాయి. అలానే ఉద్యోగ విషయంలో బాగా కష్టపడవలసి ఉంటుంది. ఈ సమయంలో అధిక పనివేళలు ఉంటాయి. అలానే ఉద్యోగ రీత్యా మీకు బాధ్యతలు కూడా పెరగటం వల్ల, కొంచెం పని ఒత్తిడి పెరగటం వల్ల ఆరోగ్యంపై కూడా మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. సమయానికి నిద్రాహారం లేక కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే తులారాశి వారికి 3 చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుంది. ఈ 3 ప్రదేశాల నుండి ఐశ్వర్యం వచ్చేటువంటి అవకాశాన్ని అయితే మీరు అస్సలు వదులుకోకండి. ఒకటి, ఎంతో కాలంగా మీరు ఏవైతే ఇన్వెస్ట్మెంట్లు చేసి ఉంటారో ఇంకా అవి రావు అనుకున్న సందర్భంలో ఆ ఇన్వెస్ట్మెంట్ల నుండి మీకు రాబడి అయితే మొదలవుతుంది. అలానే ఏమైనా స్థిరాస్తులకు సంబంధించి కోర్టులో వివాదాలు ఉన్నా, మీకు రావాల్సినటువంటి స్థిరాస్తులు ఏమైనా పెండింగ్లో ఉన్నా ఇంకా రావు, వాటి మీద ఆశలు వదిలేసుకున్న సమయంలో కోర్టు తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వచ్చి ఖచ్చితంగా స్థిరాస్తులు అనేవి మీకు కలుస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార రీత్యా కొన్ని ఆకస్మిక ధనలాభాలు కానీ, లేదా మీరు కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల విలువ పెరగడం, లేదా షేర్ మార్కెట్లు మొదలైన వాటిలో షేర్లు కొనుగోలు చేస్తే వాటి విలువ పెరగడం, ఈ విధంగా ఆకస్మిక ధనలాభాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. బయట వ్యక్తుల జోక్యాన్ని తగ్గిస్తారు. కుటుంబ పరంగా అందరినీ కూడా ఒక చోట చేర్చడానికి చిన్న చిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలానే ఏదైనా ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల ఎటువంటి అభిప్రాయ భేదాలకి తావుండదు. దాంపత్య జీవితంలో చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో మాత్రం తులారాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇద్దరికి కొన్ని విషయాల్లో మనస్పర్ధలు ఏర్పడటం, అభిప్రాయాలు అనేవి కలవకపోవడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కూర్చొని మాట్లాడుకొని ప్రతి విషయంలో కూడా ఇద్దరు ఒక మాట మీద ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే సంతాన విషయంలో చాలా వరకు బాగా కలిసి రాబోతుంది.
సంతాన పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తే వారికి వివాహం చేయడానికి కానీ వారిని విదేశాలు పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే సంతాన పరంగా పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతారు. తులారాశికి సంబంధించిన వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా పురోగతి అనేది కనిపిస్తుంది. నూతన ఆదాయ మార్గాలు వెతుక్కుంటారు. పెట్టిన పెట్టుబడులన్నీ కూడా అనుకున్న విధంగా లాభాన్ని ఇస్తాయి. ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు వసూలు అవుతాయి. తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నింటినీ కూడా తీర్చేస్తారని చెప్పుకోవచ్చు. అదృష్టం మీ ఇంటి తలుపు తట్టిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా చక్కగా కలిసి రాబోతుంది. రాజకీయస్తులు ఈ సమయంలో ఇతర దేశాలకు కొన్ని పనుల మీద వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలానే రాజకీయ పరంగా నూతనంగా ఎవరైతే ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో వారికి కూడా ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కళాకారులు కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మిమ్మల్ని వృత్తిపరంగా నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేయడం కానీ మీకు ఇవ్వాల్సిన అవకాశాలు వేరే వారికి ఇవ్వడం, మాట తప్పడం ఇటువంటివన్నీ అధికంగా ఉన్నాయి. కాబట్టి మీరు వృత్తిపరంగా ఎవరిని కూడా అంత త్వరగా అయితే నమ్మడం మంచిది కాదు. అలానే ప్రేమ విషయాల్లో మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. మీ యొక్క ప్రేమ విషయాలు అనుకూలించడం, ప్రేమికుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారు చేయాలనుకున్న పనులు కూడా చాలా చురుగ్గా ముందుకు చేస్తూ వెళ్తారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.